హలో గైస్, నేను మీ Gaurav, welcome back to our channel unique updates. So ముందుగా ఏంటంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ముందుగా వాళ్ళు రెండు పనులు చేయాలి. ఒకటి, గమ్మున వెళ్ళి Mirai సినిమా ఏదైతే ఉందో Mirai సినిమా చూడండి, ఫస్ట్ నుంచే చూడండి, ఎందుకంటే మీకు ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఉండబోతుంది. అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చి వెతికి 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 మరి ఆ ఓం రావుత్ గారు ఎక్కడున్నాడో వాడిని తీసుకొచ్చి గప్ప గప్ప గూపైన రండి. ఏదైతే Mirai సినిమా ఉందో Mirai సినిమాని చూపించండి. Mirai సినిమాని చూస్తే సినిమా ఎలా తీయాలి ప్రాపర్ బడ్జెట్లో అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే మన ప్రభాస్ గారికి బాలీవుడ్లోకి తీసుకెళ్లి ఒక ఫ్లాప్ని అయితే మూటగట్టడం జరిగింది. సో బడ్జెట్లో ఎలా సినిమాని తీయించాలో ఖచ్చితంగా Mirai సినిమా చూస్తే వాడికి తెలుస్తుంది. సో మెయిన్గా మనము సినిమా గురించి చూసుకున్నట్టయితే అండ్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఏదైతే ఇంట్రడక్షన్ ఉంటుందో అంటే సినిమా స్టార్టింగ్ నుంచే వెళ్ళి మీ థియేటర్లో ఉండడానికి ప్రయత్నించండి. సో Mirai సినిమా గురించి మాట్లాడుకున్నట్టయితే మెయిన్గా హనుమాన్ సినిమా తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ని అందుకోవడం జరిగింది హనుమాన్ సినిమాతో. ఏవైతే మన తెలుగు ప్రేక్షకులతో పాటు నార్త్ ప్రేక్షకులను కూడా తన మాయలో పడేసుకోవడం జరిగింది మన తేజ సజ్జా. ఆ సినిమా 200 కోట్ల పైగా వసూలు చేయడం జరిగింది. అండ్ కంగ్రాట్స్ చెప్పుకోవాలి ముందుగా మూవీ టీంకి, ఎందుకంటే సినిమా హిట్ కొట్టేసింది. ఎందుకంటే సినిమాలో ఏదైతే ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాం, సినిమాలో ఏదైతే చూపించడం జరిగిందో డైరెక్టర్ గారు మెయిన్గా ఆయన మెచ్చుకోవాలి, కార్తిక్ ఘట్టమనేని. ఆయన ప్రతిసారి స్టోరీ తీసుకున్నప్పుడు ఏదైనా డిఫరెంట్ స్టోరీ ప్లాన్ చేయడం ఆయనకు అలవాటు అనుకుంటా. అండ్ ఈ సినిమాలో మెయిన్ బేస్ ఏంటంటే అశోక 9 బుక్స్, మెయిన్గా దాన్ని పట్టుకొని దాని చుట్టూ ఏదైతే స్టోరీని ఆయన క్రియేట్ చేయడం జరిగిందో, బేసిక్గా ఆయన మైండ్లో ఏదైతే ఆయన ఇమాజినేషన్ చేసుకోవడం జరిగిందో ఆ ఇమాజినేషన్ని ప్రాపర్గా మనకు స్క్రీన్ పైన చూపించడంలో నిజంగా డైరెక్టర్ కార్తిక్ సక్సెస్ అయ్యాడని చెప్పాడు. మంచి హిట్ని అయితే సంపాదించుకున్నాడు. దీంతో మనకి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అండ్ కేవలం 60 కోట్ల బడ్జెట్తో ఈ రేంజ్ సినిమా తీశాడంటే నిజంగా మెచ్చుకోవాల్సిన విషయమే. ఎందుకంటే ఈ సినిమా చూస్తున్నప్పుడు మీకు ఏమైనా అనిపిస్తుందంటే ఒక చైనాకి సంబంధించిన సినిమా చూస్తున్నామా, లేకపోతే ఒక హాలీవుడ్ సంబంధించిన సినిమా చూస్తున్నామా, విజువలైజేషన్ CGI ఏదైతే మనకు ఉంటుందో దాన్ని ప్రాపర్గా వాడుకున్నాడు. ఓకే, కొన్ని కొన్ని ప్లేసెస్లో బడ్జెట్ని బట్టి ఇక్కడ లైట్గా అలా ఉంది అని అనిపిస్తుంది, కానీ ఏదైతే కథ ట్రావెల్ అవుతుందో కథ ట్రావెల్లో మీకు అది అనేది ఏర్పడదు. సో 60 కోట్ల బడ్జెట్తో ఇలాంటి సినిమా తీస్తాడంటే మెచ్చుకోవచ్చు. 60 కోట్లు ఇస్తేనే ఈ రేంజ్లో హాలీవుడ్ ఎలివేషన్స్ చూపించడం జరిగింది మనోడు. అండ్ ఏదైతే యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయో అది కూడా బాగా ఆకట్టుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా ఆడియన్స్ని. చూపించిన విధానం, విజువలైజేషన్, CGI అదంతా బాగుంది, ప్రాపర్గా ప్లాన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా మనం ఒక ఇండియన్ సినిమాని చూస్తున్నామా అన్నట్టు కొన్ని కొన్ని చోట్ల మనకు అనిపించింది, నిజంగా హాలీవుడ్ సినిమాని చూస్తున్నామా అని అనిపించడం జరుగుతుంది. సో 60 కోట్లు ఇస్తానే మనోడు ఈ విధంగా చేశాడంటే బడ్జెట్ని ఇంకొంచెం డబుల్ పెంచితే, అంటే ఇచ్చిన దాంట్లో మనోడు సరిపెట్టేశాడు, బట్ బడ్జెట్ని ఇంకా పెంచగలిగితే మనోడు ఇంకా మంచి ప్రాపర్గా అయితే ప్లాన్ చేసుకునేవాడు, ఇంకా మంచి విజువలైజేషన్ మనకి ఇంకా చాలా అద్భుతంగా, అంటే ప్రజెంట్ తక్కువ ఉందని కాదు, కానీ ఇంకా అవుట్పుట్ మంచిగా వచ్చేది అని చెప్పి. ఎందుకంటే కొంతమంది డైరెక్టర్లు ఉంటారు 600 కోట్లు 700 కోట్లు పెట్టి వాళ్ళు 60 కోట్లు కమాయిస్తుంటే ఈ సినిమా 60 కోట్లు 40 కోట్లతో వచ్చి 500 కోట్ల వరకు వెళ్ళే అవకాశం ఈ సినిమాకు ఉంది. సో తేజ సజ్జా గురించి ఎండింగ్లో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు హీరోయిన్ రితిక. సో తను ఏంటంటే చాలా ఇన్నోసెంట్గా, చాలా జాబీలు అంటే కొంచెం చబ్బి చబ్బి అంటారు కదా, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, తన క్యారెక్టర్కి తగ్గట్టు కానివ్వండి, తన సినిమాలో ఒదిగిపోయిందని చెప్పుకోవచ్చు. మెయిన్గా మాట్లాడుకుంది శ్రియా శరణ్ గారు. ఈ సినిమాకి నాకు తెలిసి తేజ సజ్జా తర్వాత హీరో ఎవరైనా ఉన్నారా అంటే శ్రియా శరణ్. ఎందుకంటే శ్రియా శరణ్కి మన తేజకి మధ్యలో కొన్ని ఎమోషన్ సీన్స్ ఉన్నాయి. ఆ ఎమోషన్ సీన్స్ మనల్ని కొద్దిగా ఆకట్టుకోవడం జరుగుతుంది. అలాగే శ్రియా శరణ్ చుట్టూ తిరిగే కథ ఏదైతే ఉంటుందో అవి చాలా సాలిడ్గా ప్లాన్ చేయడం జరిగింది. అందుకే తేజ సజ్జా తర్వాత ఈ సినిమాకి ఒక ఆమెనే మెయిన్ పిల్లర్ అనుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మంచు మనోజ్ గారి గురించి మాట్లాడుకుందాం. మంచు మనోజ్ గారు అంటే మనకి ఎప్పుడు నవ్వుతూ చాలా జాలీగా ఉండే వ్యక్తిలా కనిపిస్తాడు. కానీ ఈ సినిమాలో మాత్రం కొంచెం సీరియస్గా కనిపిస్తాడు. విలన్ రోల్లో ఈ సినిమాలో అందరినీ మంచిగా ఆకట్టుకోవడం జరిగింది. దేనికోసం అయితే ఆయన పోరాడుతున్నాడో, ఏదైతే ఆ బుక్స్ కోసం పోరాడుతున్నాడో ఫైనల్గా అతని చేతికైతే వస్తుంది. బట్ తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం సినిమా చూస్తే తెలుస్తుంది. సో ఏంటంటే చాలా రోజుల తర్వాత మంచు మనోజ్ గారిని ఒక డిఫరెంట్ రోల్లో చూసాం. సో అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ రోల్స్ కూడా సెకండ్ ఇన్నింగ్స్ అనుకోవచ్చు ఇది. ఇలాంటి రోల్స్ కూడా ఆయన చేస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలి. అండ్ మంచు మనోజ్ గారిని చాలా స్టైలిష్గా ప్రజెంట్ చేయడం జరిగింది. సో మంచు మనోజ్ గారి యాక్టింగ్ కూడా అందరినీ ఆకట్టుకోవడం జరుగుతుంది. బేసిక్గా ఆయనకు యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఈ సినిమాలో ఇంకా చాలా అద్భుతంగా ఆ క్యారెక్టర్కి ఆయన ఒదిగిపోవడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా మన తేజ సజ్జా గురించి మాట్లాడుకుందాం. సో బేసిక్గా హనుమాన్ సినిమా, Mirai సినిమా ఒకటే అంటే ఒకటే okay, but mythology connect, but ఆ ప్యాటర్న్ అనేది వేరు. సో దీన్ని హనుమాన్ సినిమాతో కంపేర్ చేయొద్దు అనమాట. హనుమాన్ సినిమా ప్యాటర్న్ వేరు, ఈ సినిమా ప్యాటర్న్ లేదు. అర్థమైంది, కష్టపడ్డాడు చాలా అంటే చాలా కష్టపడ్డాడు. బట్ ఈ సినిమాలో మనోడు కామెడీని కూడా పండించాడు, అలాగే యాక్షన్ కూడా పండించాడు. మెయిన్గా ఈ సినిమాలో యాక్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే యాక్షన్ అయితే పీక్స్ లెవెల్లో ఉంది. మంచి యాక్షన్ అయితే సినిమాలో చూపించడం జరిగింది. చెప్తున్నాం కదా, తేజ సజ్జా ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడని మనం చూస్తే అర్థమవుతుంది. అలాగే సినిమా కోసం కష్టపడడంలో కాకుండా సినిమా స్టోరీని ఎన్నుకునే విధానంలో కూడా మనోడు చాలా స్మార్ట్గా ఆలోచిస్తున్నాడు. హనుమాన్ సినిమాతో విజయం అందుకున్నాడు, ఇప్పుడు Mirai మూవీతో విజయం అందుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి జై హనుమాన్ తర్వాత జాంబీ రెడ్డి 2. సో బేసిక్గా ఏంటంటే తేజ సజ్జా ఏంటంటే రెగ్యులర్ స్టోరీస్ వెన్నుకునే బదులు ఇలాంటి స్టోరీస్ తీసుకుంటే బాగుంటుందేమో అని చెప్పి పర్సనల్గా నా ఒపీనియన్. ఏంటంటే సూపర్ హీరో లాంటి మూవీ, ఎందుకంటే మనం సెట్ అవుతాడు ఇప్పుడు యంగ్ జనరేషన్ కాబట్టి ఒక సూపర్ హీరో యూనివర్స్ని క్రియేట్ చేసి అందులో మనం తీసుకెళ్ళగలిగితే నిజంగా చాలా అంటే చాలా పెద్ద హీరో అవుతాడు తేజ సజ్జా. సో తేజ సజ్జాకి నిలుగా సెల్యూట్ చెప్పాలి. మంచి మంచి స్టోరీస్ని అయితే మనోడు ఎన్నుకోవడం జరుగుతుంది. ఏంటంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేసుకుంటూ మన తెలుగు ఇండస్ట్రీని ఇంకా వేరే లెవెల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే Mirai సినిమా కూడా బేసిక్గా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే సినిమా మన టాలీవుడ్ లెవెల్ కాదు, లోకల్ లెవెల్, నేషనల్ లెవెల్ కాదు, ఇది ఇంటర్నేషనల్ లెవెల్. ఎందుకంటే విజువలైజేషన్, CGI, VFX ఏ విధంగా వాడుకోవాలో ప్రాపర్గా ఈ సినిమాలో చూపించడం జరిగింది. సో డైరెక్టర్ గౌరాహరి, సో మనోడు ఏదైతే BGMs ఇవ్వడం జరిగిందో చాలా సాలిడ్గా ఇచ్చాడు. ఇంతకుముందు హనుమాన్ సినిమా కూడా ఇచ్చాడు. సో ఇందులో కూడా చాలా సాలిడ్ మ్యూజిక్ అయితే ఇచ్చాడు. సో కొన్నిసార్లు మనకు గూస్ బంప్స్ రావడం జరుగుతుంది కొన్ని కొన్ని సీన్లలో. అండ్ మనకు స్టార్టింగ్ మిస్ కాకండి, సినిమా స్టార్టింగ్ని, అలాగే ఎండింగ్ మిస్ కాకండి. స్టార్టింగ్లో సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంది, ఎండింగ్లో సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంది. అండ్ మధ్యలో మనకు జటాయు బ్రదర్ అంటే ఏదైతే మనకు గరుడకు సంబంధించి జటాయు బ్రదర్ ఉంటుందో దానికి సంబంధించి సీక్వెన్స్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఆ సీన్ని కూడా మిస్ అవ్వకుండా ఉంటే మీకు ఒక ప్రాపర్ సినిమా కనిపిస్తుంది. మరి సినిమాలో అన్ని ప్లస్లైనా మైనస్ లేవా అంటే ఉంది.
సినిమా దాదాపు 2 గంటల 40 నిమిషాల సినిమా. ఏంటంటే కొంచెం లాగ్ అనిపిస్తుంది కొన్ని కొన్ని పొజిషన్స్లో. ఏంటంటే కొన్ని అవసరం లేని సీన్లు కొద్దిగా లాగ్ చేస్తారా అన్నట్టు అనిపిస్తుంది. బట్ సినిమా ట్రావెల్ అవుతున్న కొద్దీ మనకి ఎక్కడ బోర్ అనిపించదు కాబట్టి అలా ముందుకెళ్ళిపోవడం జరుగుతుంది, మనము సెట్ అవ్వడం జరుగుతుంది. బట్ కొన్ని కొన్ని సీన్లు అది అవసరం లేకపోతే, అది లేకపోతే బాగుండేది అని అనిపిస్తుంది. 20-30 కోట్లు పెట్టి మనం 200 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు వసూలు చేస్తే, అదే మీకు కొంతమంది డైరెక్టర్లు ఉంటారు 600 కోట్లు, 500 కోట్లు పెట్టి 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు అలా 100 కోట్లు వసూలు చేసి ట్రోల్ అయ్యి వెళ్ళిపోతున్నారు. సో తక్కువ బడ్జెట్తో ఇచ్చిన బడ్జెట్లో సినిమాని ఏ విధంగా తీయగలగాలి, సో కంటెంట్ ఉంటే బడ్జెట్తో సంబంధం లేదు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు Mirai మూవీ. ఫ్యామిలీ అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వెళ్ళి కూడా Mirai మూవీని ఎంజాయ్ చేయొచ్చు. సో ఫైనల్గా ఏంటంటే Mirai మూవీకి నా రేటింగ్ ఏంటంటే 3.5 to 4 అని చెప్పేస్తా. ఎందుకంటే చిన్నది ఏంటి అంటే నాకు కొద్ది కొద్దిగా కొన్ని సీన్స్లో కొద్దిగా లాగ్ అనిపించింది, అదంతా తీసేస్తే సినిమా ఓకే జానర్లో వెళ్ళిపోతుంది, మనం చూస్తున్న కొద్దీ మనకు కంటిన్యూ అవుతుంది. కానీ సినిమా అయితే ఎక్సలెంట్గా ఉంది. మళ్ళొకసారి మన తెలుగు ఇండస్ట్రీలో నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, ఈ ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్క 500 కోట్ల సినిమా కూడా లేదు. సో రిలీజ్ అయిన Mirai కూడా 500 కోట్లు అందుకోవాలి, అలాగే తర్వాత వచ్చే ఓజీ కూడా 500 కోట్లను కంటిన్యూ చేయాలి, అలాగే ఎండింగ్లో వచ్చే అఖండ 2 కూడా 500 కోట్లకు పైగా వసూలు చేసి సో తెలుగు ఇండస్ట్రీలో ఏదైతే 8 నెలల్లో లోటుపాటు కలిగిందో అది తొలగిపోవాలని చెప్పి కోరుకుంటూ, సో ఫైనల్ Mirai మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది, అందరికీ నచ్చుతుంది. ఫ్యామిలీ అందరూ వీకెండ్ ప్లాన్ చేసుకోండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని Prabhas గారి ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా సినిమా స్టార్టింగ్ మాత్రం మిస్ కాకండి. అలాగే ఓం రావత్ ఎక్కడున్నా తీసుకొచ్చి గూప్ పైన. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.